అసలు వారాహి అమ్మవారు ఎవరు, ఆమెకి ఆ పేరు ఎలా వచ్చింది, అలాగే వారాహి దీక్ష చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వారాహి అమ్మవారి టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ప్రస్తుతం వైరల్ అవుతున్న టాపిక్ ఏంటంటే, మనకి పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారి దీక్ష 11 రోజులు చేపట్టారు. అంతకుముందు ఆయన ప్రచారంలో ఆయన రథానికి వారాహి అమ్మవారి పేరు పెట్టుకున్నది కూడా అందరికీ తెలిసిందే. మరి వారాహి అమ్మవారి వ్రతం చేస్తున్నాడు అంటే ఆమె ఎంత పవర్ఫుల్ అయితే ఆ దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేపట్టారో మనం అర్థం చేసుకోవాల్సిందే. మరి ఆమె దీక్ష చేయడం వల్ల, ఆమెను పూజించడం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అసలు ఆ వారాహి అమ్మవారు ఎవరు, ఆమె ఎలా ఉద్భవించింది, ఆమెకి ఆ పేరు ఎలా వచ్చింది, వరాహ అవతారం పేరు విన్నాం కానీ వారాహి అంటే ఎలా వచ్చింది ఆ పేరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే మన ఛానల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక వీడియో చూసేయండి. అలాగే మీకు కూడా చేయాలి అనిపిస్తే మీరు కూడా 11 రోజులు ఈ దీక్ష చేయొచ్చు. ఈ దీక్ష ఎప్పుడు చేయాలి ఏంటి అని కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూసేయండి.
అసలు వారాహి అమ్మవారు ఎవరంటే, హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలలో సప్తమాతృకలు అంటారు. ఆ 7 సప్తమాతృకలలో ఒకరు అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభుని, శంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలిత పరమేశ్వరి దేవి సర్వసైన్య అధ్యక్షురాలే ఈ వారాహి అమ్మవారని గ్రంథాలలో పేర్కొనబడింది. అమ్మవారి రూపం వరాహ ముఖంతో, 8 చేతులతో పాశం పట్టుకొని, నాగలి, శంఖ చక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచారం చేస్తున్నట్లు పురాణాలలో పేర్కొనబడింది. మార్కండేయ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే తల్లిగా ఆరాధిస్తారు. వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వారాహి అమ్మవారికి దేవాలయాలు ఉన్నాయి. మైలాపూర్, వారణాసి, ఒడిశా వంటి రాష్ట్రాలలో ఈ అమ్మవారి ఆలయాలు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. లలిత సహస్రనామాల్లో కూడా వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంది. మన హిందూ క్యాలెండర్ ప్రకారం వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠ మాసంలో చివర్లో చేపడతారు. నవరాత్రుల వేళ ఎలాంటి దీక్షను చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను కూడా చేపడతారు. అయితే కొందరు 11 రోజుల పాటు ఈ దీక్షను చేపడతారు. ఈ దీక్ష సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. నేలపైనే నిద్రిస్తారు. కాళ్లకు చెప్పులు కూడా లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. వారాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు పఠిస్తూ పూజలు చేయాలి. మరి ఈ దీక్ష వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాం. వారాహి అమ్మవారి దీక్ష చేయడం వల్ల శత్రువుల మీద సులభంగా విజయం సాధిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు, వారాహి దీక్ష చేపట్టడం ద్వారా నరదృష్టి, చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. ఈ దీక్ష చేయడం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు.
మన సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇదండి వారాహి అమ్మవారి గురించి మీకు తెలియని కొన్ని విషయాల్ని షేర్ చేశాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.